Hi, hello, welcome to Eagle Media Works. దేవుడున్నాడా? ఈ ప్రశ్న కొన్ని వేల ఏళ్లుగా జిజ్ఞాసులందరిలోనూ ఆసక్తిని రేకెత్తిస్తూనే ఉంది. ఇదే కాదు, మనం చూస్తున్నదంతా వాస్తవమేనా లేక భ్రమ? జ్ఞాన సముపార్జనలో మనం ఆధారపడదగిన మార్గాలేమిటి? భావం పదార్థాన్ని సృష్టించిందా లేక పదార్థమే భావంగా పరిణామం చెందిందా? ఈ విశ్వాన్ని, ప్రకృతిని, మానవ జాతిని ఎవరైనా సృష్టించారా లేక అవన్నీ పదార్థ పరిణామ ఫలితాలా? పోనీ వీటన్నిటి సృష్టికర్త దైవం అనుకుంటే మరి ఆ దైవాన్ని ఎవరు సృష్టించారు? ఇలాంటి ప్రశ్నలన్నీ తరతరాల తాత్వికుల మెదళ్లను తొలిచేశాయి. ఈ ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు మతపరమైన విశ్వాసాలతో ముడిపెట్టి చాలామంది సమాధానం చెబుతూ ఉంటారు. కానీ సైన్స్ ప్రకారం చూస్తే దేవుడి ఉనికి లేదా దైవత్వంకు సంబంధించి చర్చ ఎక్కడా చూడము. అంటే దేవుడు అనే పదం కేవలం మతపరమైన విశ్వాసాలకు సంబంధించినది మాత్రమే తప్ప శాస్త్రానికి సంబంధించినది కాదు. సైన్స్ ప్రకారం చూసినప్పుడు దేవుడు లేడనే సమాధానమే వస్తుంది. కానీ 100కి 90% మంది తాము చదివిన శాస్త్రం కంటే కూడా మతాన్ని, మతపరమైన విశ్వాసాలను ఎక్కువగా నమ్మడం వలన దేవుడి ఉనికి మానవ సమాజంలో సజీవంగా ఉంది. కాబట్టి దేవుడు ఉన్నాడా లేడా అనే ప్రశ్నకు సమాధానం మతపరంగా ఉన్నాడు, సైన్స్ ప్రకారం లేడు, కానీ విశ్వాన్ని నడిపించే ఓ అదృశ్య శక్తి మాత్రం ఉంది అని చెప్పేవారు లేకపోలేదు. అయితే దేవుడు ఖచ్చితంగా ఉన్నాడు అనడానికి కొన్ని ప్రత్యక్ష సాక్ష్యాలున్నాయి. అందులో ఒకటి ఇప్పుడు చూద్దాం. భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతున్న శ్రీ సీతారామచంద్రస్వామి గుడిలో దేవుడున్నాడు అనడానికి సాక్ష్యం 400 ఏళ్లుగా ఇక్కడ దీపం నిత్యం ప్రకాశవంతంగా వెలగడమే. సిరిసిల్ల జిల్లాలోని ముస్తాబాద్ మండలం ఆవునూరు గ్రామంలో వెలసిన శ్రీ సీతారామచంద్రస్వామిపై అచంచలమైన భక్తి విశ్వాసం ఆ గ్రామస్తుల నిత్య పూజలకు నిదర్శనం. గ్రామంలోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో నందాదీపం తరతరాలుగా వెలుగుతూనే ఉంది. పూర్వీకులు వెలిగించిన ఆ దీపాన్ని గ్రామస్తులు భక్తి శ్రద్ధలతో కాపాడుతూనే ఉన్నారు. జ్యోతి వెలిగితేనే ఆవునూరు సిరి సంపదలతో తులతూకుతుందని వారి ప్రగాఢ విశ్వాసం. ఈ దీపానికి 400 ఏళ్ల చరిత్ర ఉందని ప్రతీది. నిత్యం దీప ధూప నైవేద్యాలతో సీతారామచంద్రస్వామిని పూజిస్తూ అచంచల భక్తి భావాన్ని చాటుకుంటున్నారు ఆ గ్రామస్తులు. జ్యోతి వెలిగినంతకాలం తమ గ్రామంలో సిరి సంపదలకు లోటు ఉండదు అనేది ఇక్కడి ప్రజల నమ్మకం. నందాదీపంగా పిలిచే ఆ జ్యోతి వెలుగులకు 400 ఏళ్ల చరిత్రకు ఆధారాలు లేకపోయినా దీపం నిత్యం వెలుగుతూనే ఉందని 4 తరాలకు చెందిన గ్రామస్తులు పేర్కొంటున్నారు. ఆలయంలో కొలువుదీరిన సీతారామచంద్రస్వామి భక్తులకు కొంగు బంగారమై కోరిన కోరికలు తీరుస్తున్నాడు. పీచర వంశీయులు ఇక్కడ బ్రహ్మోత్సవాలను అతి వైభవంగా నిర్వహిస్తారు. ఆలయం మానేరు నదీ తీరంలోని పచ్చని పొలాల మధ్య ఉండడంతో ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం కనిపిస్తుంది. మరోవైపు ఆలయ అభివృద్ధిపై కమిటీ ప్రత్యేక శ్రద్ధతో పర్యవేక్షిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, Subscribe కూడా తప్పకుండా చేయండి.
Like and subscribe Eagle Media Works.